జే నమస్కారం సార్ మిత్రులకు మరి అట్లనే ఇక్కడ చేసిన పెద్దలు గోదా శ్రీరామ్ గారు అట్లే ఏసాల అశోక్ గారు అట్లే మా తంగని పేరు రవికుమార్ గారు ప్రమోద్ కుమార్ జాంగీర్ సోమయ్య గారు మిగతా మిత్రులు అందరూ అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం సరే ఈరోజు భువనగిరి మున్సిపాలిటీకి సంబంధించి మరి ఈరోజు మున్సిపల్ ఎన్నికల సందర్భంగా ఏదైతే కమ్యూనిస్టు పార్టీతో ఏదైతే కాంగ్రెస్ పార్టీ అండ్ కమ్యూనిస్ట్ పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా సిపిఐ తోటి కాంగ్రెస్ పార్టీ కలిసి ఈ ఎన్నికల్లో మేము ఎన్నికల ప్రచారం చేయడం ఎన్నికల్లో పాల్పంచుకుంటున్నాం అంటే ఏదైతే ఉద్యమాలు పేద బడుగు బలహీన వర్గాల కోసం ఉద్యమాలు చేసే పార్టీ ఏదైనా ఉందంటే అది కమ్యూనిస్ట్ పార్టీ అట్లాంటి కమ్యూనిస్ట్ పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా సిపిఐ మరి అట్లాంటి పేద బడుగు బలహీన వర్గాల కోసమే ఆలోచన చేసే కాంగ్రెస్ పార్టీ దేశంలో రాష్టంలో కూడా కలిసి పనిచేస్తున్నాం ఈరోజు అన్ని మున్సిపాలిటీలలో కూడా కలిసి పనిచేస్తున్నాం అట్లనే భువనగిరి మున్సిపాలిటీలో కూడా మేము కలిసే పనిచేస్తున్నాం మున్సిపల్ ఎన్నికలు కలిసి మరి ఎన్నికల్లో నిలబడుతున్నాం సరే ఈ సందర్భంగా గత కొద్ది రోజుల నుంచి మాట్లాడినప్పుడు సరే కొన్ని వార్డుల విషయంలో డిస్కషన్ వచ్చింది ఒక వార్డు ఇస్తామని అంటే ఒక వార్డ్ల వారికి ప్రాబల్యం ఎక్కువ ఉన్నప్పుడు అక్కడ అడగడం రెండు వార్డ్లల్లో అడిగినప్పుడు ఒక వార్డ్ల ఇవ్వలేని పరిస్థితి ఇంకో వార్డ్ల మరి ఇస్తామంటే సరే ఒక మిత్రుడు తొందరపడి మరి ఉన్న దగ్గరనే నిలబడడం జరిగింది సరే అది కూడా ఇండిపెండెంట్ గా అది పెద్ద సబ్జెక్ట్ కాదు ఈ రోజు కమ్యూనిస్ట్ పార్టీ నుంచి అంటే మీరు బీఫామ్ కూడా కమ్యూనిస్ట్ పార్టీ నుంచి బీఫామ్ బొమ్మాయి పెళ్లికెళ్ళి ఇచ్చినప్పుడు బొమ్మాయి పెళ్లికెళ్లి కావు మాది కూనం నేని సాంబశివరావు గారు దామోదర్ రెడ్డి గారు జిల్లా సెక్రటరీ గారు కానీ మరి మాజీ సెక్రటరీ కోదశ్రీరామ్ గారు ఎస్ఆర్ అశోక్ గారు ఈ యొక్క బీఫామ్ కూడా బొమ్మాయి బొమ్మాయిపల్లి వారికే ఇవ్వడం జరిగింది భువనగిరిలో ఇంకొక ఎవరికి బీఫామ్ ఇవ్వలేదు సో ఆడ కాంగ్రెస్ అభ్యర్థి కూడా ఉన్నారు కాబట్టి సరే వారికి అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి కోఆప్షన్ ఇవ్వడం ఇవ్వడానికి ఆలోచన చేసినాం ఇది కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అండ్ కాంగ్రెస్ కూర్చోండి ఆ విధంగా ఎన్నికల అండర్స్టాండింగ్ భువనగిరి మున్సిపాలిటీకి సంబంధించి చేసుకోవడం జరిగింది సరే మరి ఈరోజు ఆ విధంగా కలిసి పనిచేసి భువనగిరి మున్సిపాలిటీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ సహకారంతో కలిసి పనిచేసి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ భువనగిరి మున్సిపాలిటీ ఖచ్చితంగా కైవసం చేసుకుంటాం కాంగ్రెస్ అభ్యర్థి మున్సిపల్ చైర్మన్ గా ఇక్కడ ఉంటాం ఆ నమ్మకం మాకుల ఎందుకున్నదంటే ఈరోజు మీకు చెప్పాలి గత పదేళ్లలో అనేక సమస్యలు ఉండే ఏ పేదవానికి ఇల్లయాలి పేద బడుగు బలహీన వర్గాలకు ఎవరికి ఇల్లియాలి పదేళ్ల పాటు రేషన్ కార్డులు ఇయ్యలే సనబియ్యం అనేది ఇవ్వలే ఇప్పుడు ఇచ్చే రెండు వందలైనట్ల కరెంట్ బిల్లు ఇవ్వలేదు ఉచితంగా ఇయ్యలే ఉచిత బస్సు కానీ ఇట్లాంటి కార్యక్రమాలు పేద బడుగు బలహీన వర్గాలందరినీ కూడా పక్కన పెట్టారు అంటే సంక్షేమంలా ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయకుండా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే నాడు కాంగ్రెస్ యామ్లా వైఎస్ఆర్ యామ్ల ఎట్లా ఉండాలో ఒక జనరంజక పాలన ఎట్లా ఉండాలి పేదోనికి ఇల్లు ఇచ్చే కార్యక్రమం ఇంద్రం ఇల్లు ఇచ్చే కార్యక్రమం ఈ రోజు మూడున్నర వేల ఇండ్లు ఒక భువనగిరి నియోజకవర్గం ఇస్తున్నాం నాలుగున్నర లక్షల ఇండ్లో ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో మొదటి విడతలను ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం రెండో విడత మూడో విడత నాలుగో విడత కూడా ఉంటుంది రేషన్ కార్డులు ఒక భువనగిరిలోనే నలభై దాదాపు నలభై ఐదు యాభై వేల మందికి అంటే కొత్త రేషన్ కార్డుల ద్వారా గాని పాత రేషన్ కార్డుల కొత్తగా జమైన లబ్దిదారుల ద్వారా గాని ఆ కుటుంబ సభ్యులు జమ కావడం అట్లాంటి వాళ్ళు దాదాపు యాభై వేల మందికి ఈరోజు కొత్తగా రేషన్ కార్డుల ద్వారా లబ్ది చేకూరుతుంది అంటే అంత మందికి గత పది నష్టపోయారు అంతకుముందు బీఆర్ఎస్ ఈ ఈరోజు మనము వాళ్ళకి లబ్ది చేసే కార్యక్రమం చేస్తున్నాం ఇంద్రమిల్లు కట్టుకుంటున్నారు పండుగ వాతావరణంలో ఊర్ల పండుగ ఇళ్ళైతుంది ఉచిత బస్సు మహిళలకు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు గృహజ్యోతి కింద ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది అట్లనే మరి రైతులకు రుణమాఫీ రెండు లక్షల రూపాయల వరకు ఇరవై వేల కోట్లతోటి రాష్ట్రంలో ఒకేసారి ఒకే దఫా చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఇట్లాంటి గొప్ప కార్యక్రమాలు ఈరోజు మరి రాష్ట వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి మరి భువనగిరిలా జరుగుతున్నాయి అభివృద్ధికి వస్తే ఈరోజు భువనగిరి మున్సిపాలిటీల ఈరోజు మీరు చూడండి గత పదేళ్ళల్లో ఎన్ని నిధులు వచ్చేది సంవత్సరానికి ఎన్ని నిధులు వచ్చింది గత సంవత్సరం నుంచి ఎన్ని నిధులు వచ్చినాయి గత సంవత్సరం అరవై రెండు ఏళ్లకేళ్ళు ఎన్ని నిధులు వచ్చినాయి ఒక హెచ్ఎండిఏ ద్వారా భువనగిరి నియోజకవర్గానికి యాభై ఆరు కోట్ల రూపాయలు ఇక్కడికి రావడం జరిగింది భువనగిరి మున్సిపాలిటీకి ఇరవై ఐదు కోట్ల రూపాయలు రావడం జరిగింది మళ్ళా అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద డెవలప్మెంట్ కింద పద్దెనిమిది కోట్ల రూపాయలు రావడం జరిగింది ఒక భువనగిరి మున్సిపాలిటీకే పదిహేడు కోట్ల రూపాయలు రావడం జరిగింది అంటే ఈ రోజు దాదాపు ఆరు ఐదు కోట్ల రూపాయలు ఒక భువనగిరి మున్సిపాలిటీలో పెట్టే కార్యక్రమం చేస్తున్నాం రోడ్లు వైడైన్ చేసే కార్యక్రమం చేస్తున్నాం డ్రైనేజ్ వేసుకునే కార్యక్రమం చేస్తున్నాం మరి రోడ్స్ డ్రైనేజ్ కానీ మరి ఆ భువనగిరిలో మిగిలిపోయిన ఫుట్ పాత్ డెవలప్ చేసే కార్యక్రమం చేస్తున్నాం మెయిన్ రోడ్ల టవర్ లైన్ మరి దానికి సంబంధించి మళ్ళా ఫోర్ క్ర తెచ్చి ఆ టవర్ లైన్ పది వాళ్ళ మీదకెళ్ళిపోయేదాన్ని ఆ టవర్ లైన్ కంప్లీట్ చేసుకున్నాం ఈ ఈరోజు ఈ సందర్భంగా అది కూడా చెప్తా ఉన్నాం అది ఒక్క దగ్గర ఏదో కొంచెం ఆ టవర్ లైన్ మిగిలిపోయింది అది అంటే వర్క్ అంతా అయిపోయింది వైర్ కనెక్షన్ చేస్తే అయిపోతుంది ఆ చర్చ్ దగ్గర అది కూడా మాట్లాడే అది అది ఒక గంట పని మాత్రం ఉంది సో పది వార్డ్లకు మేలవుతుంది ఏది మన ఇక్కడ జగ జగ్గపూర్ రోడ్కు అక్కడ పాడి నగర్ కానీ థర్టీ వన్ థర్టీ టూ తాతానగర్ ఇట్లాంటి వార్డులన్నీ కిసాన్ నగర్ ఈ హౌసింగ్ బోర్డు ఈ వార్డులన్నిటికి కూడా టవర్ లైన్ పోతే చాలా హైటెన్షన్ మారిపోతే వాళ్లకు ప్రమాదాల బారిన కానీ ఇట్లాంటి పోకుంటే ఒక మంచి వాతావరణం అక్కడ కూడా ఏర్పడే కార్యక్రమం ఉంటుంది సో ఇట్లా ఇన్ని పనులు ఈ రోజు జరుగుతూ ఉన్నాయి ఓ పక్క సాగునీరు కాలువలు అవుతున్నాయి నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతో నాలుగు వందల ఎనభై ఐదు కోట్లతో సాగునీరు కాలువ భువనగిరి నియోజకవర్గంలో అవుతుంది మూసీ మీద వంతెనలు బ్రిడ్జ్లు కట్టే కార్యక్రమం కూడా జరుగుతుంది కొత్త శాంక్షన్ తీసుకొచ్చి అందులో ఈ రోజు అవి చేసే కార్యక్రమం చేస్తున్నాం అక్కడ పోచంపల్లిలో రోడ్లు అవుతున్నాయి పోచంపల్లి మున్సిపాలిటీకి సంబంధించి కూడా అక్కడ దాదాపు నలభై తొమ్మిది కోట్ల రూపాయలు ఒక పోచంపల్లి మున్సిపాలిటీని పెట్టాం పద్దెనిమిది పదిహేను కోట్లు అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద ఏడు కోట్ల సెవెన్ పాయింట్ నైన్ క్రోడ్స్ హెచ్ఎండే నిధులు అక్కడ మినీ ట్యాంక్ బండ్కు పన్నెండున్నర కోట్లు మరి అమృత్ స్కీమ్ కింద పన్నెండున్నర కోట్లు తెస్తే నలభై తొమ్మిది కోట్లు ఆ అమృత్ స్కీమ్ కింద ఇది కూడా కలిపితే అంటే అరవై ప్లస్ ఇరవై ఐదు అంటే ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఇక్కడ ఒక భువనగిరి నియోజకవర్గం ఉంది మళ్ళీ భువనగిరి కు ఒక అరవై కోట్ల రూపాయలతో భువనగిరి ఫోర్ట్ డెవలప్మెంట్ కూడా దానికి సంబంధించిన ల్యాండ్ అక్విజిషన్ కూడా కంప్లీట్ చేసినాం ఆ లెవెలింగ్ వర్క్స్ అట్లాంటివి అవుతున్నాయి భువనగిరి ఫోర్ట్ డెవలప్మెంట్ కూడా అది కూడా స్టార్ట్ చేసి తొందరగా కంప్లీట్ చేసుకునే కార్యక్రమం అంటే ఈ విధంగా ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు పక్క జరుగుతున్నాయి అంతకుముందు జరిగిన కార్యక్రమాలు అన్ని కూడా అవుతున్నాయి ఒక పక్క సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి మరి ఇది ఒక మంచి వాతావరణం ఉన్నది ఈ ప్రభుత్వం చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను చూసి ప్రజలు ఖచ్చితంగా మాకు ఓటేస్తారు ఇక్కడ భువనగిరి నియోజకవర్గానికి సంబంధించి మరి భువనగిరి మున్సిపాలిటీ పోచంపల్లి మున్సిపాలిటీ ఖచ్చితంగా కాంగ్రెస్ కైవసం చేసుకుంటామని ఈ సందర్భంగా మరి చెప్తున్నాం మరి అట్లనే ఈ మరి కమ్యూనిస్టు కాంగ్రెస్ పార్టీ కూడా కలిసి పనిచేసి ఈ రెండు మున్సిపాలిటీలను కూడా కైవసం సిపిఐ అండ్ కాంగ్రెస్ కలిసి మరి ఈ రెండు మున్సిపాలిటీలను కైవసం చేసుకుంటామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం సరే ఇవే కాక మిగతా అంశాలకు కూడా పోతే ఈరోజు అంటే చాలా ఏమంటారు అవినీతి కార్యక్రమాలు అంతకుముందున్న బీఆర్ఎస్ ప్రభుత్వం అడ్డగోలుగా దోసుకుంటూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మొత్తం విచ్ఛిన్నం చేశారు అడవులు అప్పులు అప్పుల మయం చేశారు ఇన్ని అప్పులు చేస్తారు ఇంత అప్పులల్లో ఉంటే కూడా ఈరోజు ఇన్ని అభివృద్ధి కార్యక్రమంలో ముందు పోతా ఉన్నాం మరి ఓ పక్క ఇట్లాంటివన్నీ చేసి ఓ పక్క ఫోన్ ట్యాపింగ్ చేసి రాష్ట్రంలో ఎవ్వరిని అడిగినా పిల్లగాని అడిగినా తెలుస్తుంది ఫోన్ ట్యాపింగ్ అంటే ఈ దేశంలో ఎక్కడ జరిగిందో తెలంగాణలో మాత్రం ఈ ప్రభుత్వలు కేసీఆర్ ప్రభుత్వంలో జరిగింది కేటీఆర్ కేటీఆర్ కానీ వాళ్ళ బంధువు ఎవరైతే ప్రభాకర్ రావు ఉండేనో మన ఏదైతే టాస్క్ ఫోర్స్ హెడ్ ఉండేనో వాళ్ళ ఆధ్వర్యంలో ఫోన్ ట్యాపింగ్లు జరిగినాయి ఆఖరికి భార్యాభర్తలు మాట్లాడుకునేది కూడా విన్నారు జడ్జిలు సంభాషణ కూడా ఫోన్ ట్యాపింగ్ చేశారు రాజకీయ నాయకుల ఫోన్ ట్యాపింగ్ చేశారు వ్యాపారస్తుల ఫోన్ ట్యాపింగ్ చేశారు సినిమా వాళ్ళ హీరోయిన్ లాది కూడా ఫోన్ టాపింగ్ చేసి మెయిల్ చేసే కార్యక్రమం చేసి మరి ఇట్లాంటి ఘనత వహించిన వాళ్ళను ఈ రోజు సిట్ వేసి ప్రభుత్వము వాళ్ళని పిలిస్తే మేము ఎందుకు వస్తాము మేము మా ఫామ్ హౌస్ దగ్గరికే రావాలి మేము ఎందుకు వస్తాం ఇటుకు ఎందుకు వస్తాం అనే మాటలు మాట్లాడుతాం ఒక్కరోజు అట్లా మాట్లాడతారు తెల్లారి మేము సిట్ ఆఫీస్కి రాము ఎర్రవెలి ఫామ్ హౌస్కి రావాలని రోజు అంటారు తెల్లారి సరే ఇక్కడ నంది ఇది నందినగర్ కాలనీ నందినగర్లో ఏదైతే హైదరాబాద్ బంజారాస్లో ఉంటుందో అక్కడికి వచ్చి గెలవండి అని చెప్పి మళ్ళా మాట మార్చి ఆడికి రమ్మని అంటే ఇన్ని అబద్దాలు ఇన్ని ఇట్లాంటి కార్యక్రమాలు చేసి తెలంగాణ రాష్ట్రంలో ప్రజలను ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేస్తే ఈరోజు మేము బుద్ధిమంతులం అని చెప్పి మమ్మల్ని ఎవరు అడగొద్దు ఎవరి చేయొద్దు ఏ ఎంక్వైరీ చేయొద్దు నేను రాష్ట్ర పెద్ద ఘనత వహించిన ముఖ్యమంత్రిని అని చెప్పి ఈరోజు మమ్మల్ని సిట్ అయ్యొద్దు సిట్ వీలువద్దు మా ఇంటికి రావాలని చెప్పే ఇట్లాంటి నాయకులకు ఈరోజు తెలంగాణ ప్రజలు మరి ఆ రోజు రెండు వేల ఇరవై మూడుల మరి జనరల్ ఎలక్షన్లో బుద్ధి చెప్పారు పార్లమెంట్ల బుద్ధి చెప్పారు ఈ మున్సిపల్ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా వాళ్ళకు బుద్ధి చెప్పే కార్యక్రమం తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు జరిగే నూట పదహారు మున్సిపల్ మున్సిపాలిటీల ఎన్నికలలో మరి ఏడు కార్పొరేషన్స్ ఈ నూట పదహారు మున్సిపాలిటీలలో దాదాపు వంద మున్సిపాలిటీలు కాంగ్రెస్ పార్టీ 結構。Okay. Okay.